Hi friends, today పద్దెనిమిదవ రోజు wealth magnetic E F T and N F T tapping. ఉదయం లేక రాత్రి మీకు అనువుగా ఉన్న ఒక ప్రదేశాన్ని ఎంచుకొని ప్రశాంతంగా ధ్యాన స్థితిలో కూర్చోండి. కళ్ళు మూసుకొని మూడు సార్లు దీర్ఘ శ్వాస తీసుకోండి. హృదయం పైన చేయి పెట్టుకొని ఇలా చెప్పండి: నేను సంపదను, ఆర్థిక సౌభాగ్యాన్ని అట్రాక్ట్ చేసే మ్యాగ్నెటిక్ సెంటర్ని. మన సబ్ కాన్షియస్ మైండ్లో వెల్త్ మ్యాగ్నెటిక్ ఎనర్జీ యాక్టివేట్ చేయటాన్ని ఇలా ప్రోగ్రామ్ చేయండి. మీ మైండ్ వెల్త్ని, సంపద శక్తిని మన లోపల నుండి ఆహ్వానిస్తున్నట్టుగా భావించండి. ప్రియమైన లక్ష్మీదేవి, నా జీవితం సంపద, అబండెన్స్ మరియు ఆపర్చునిటీస్ అట్రాక్ట్ చేసే మ్యాగ్నెటిక్ సెంటర్గా ఉండాలి. నా ఎనర్జీ సంపద అట్రాక్ట్ చేసేందుకు పూర్తి స్థాయిలో ప్రీపేర్డ్ అవ్వాలి. ప్రతి పాయింట్ దగ్గర రెండు మూడు సార్లు వేళ్లతో తేలిగ్గా ట్యాపింగ్ చేయండి. ఈ ఇమేజ్ లో చూపించిన పాయింట్స్ దగ్గర నా లోపల ఉన్న సెక్యూరిటీ మెంటాలిటీని రిలీజ్ చేస్తున్నాను. నా ఎనర్జీ వెల్త్ అట్రాక్ట్ చేస్తుంది. నా లోపల ఉన్న సెక్యూరిటీ మెంటాలిటీని రిలీజ్ చేస్తున్నాను. నా ఎనర్జీ వెల్త్ అట్రాక్ట్ చేస్తుంది. నా లోపల ఉన్న సెక్యూరిటీ మెంటాలిటీని రిలీజ్ చేస్తున్నాను. నా ఎనర్జీ వెల్త్ అట్రాక్ట్ చేస్తుంది. ట్యాపింగ్ చేయండి. Karate chop, tapping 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 చేయండి. రెండు కళ్ళ మధ్యన నా ఆలోచనలతో, మాటలతో, చర్యలతో నిరంతరం సంపదను ఆకర్షిస్తున్నాను. నా ఆలోచనలతో, నా మాటలతో, చర్యలతో నిరంతరం సంపదను ఆకర్షిస్తున్నాను. Tapping tapping. నా ఆలోచనలతో, నా మాటలతో, నా చర్యలతో నిరంతరం సంపదను ఆకర్షిస్తున్నాను. కంటి పక్కన ట్యాపింగ్ చేయండి. నా ఆర్థిక జీవితం సమృద్ధిగా, సంపన్నంగా మరియు శ్రమ లేకుండా ఉంది. నా ఆర్థిక జీవితం సమృద్ధిగా, సంపన్నంగా మరియు శ్రమ లేకుండా ఉంది. నా ఆర్థిక జీవితం సమృద్ధిగా, సంపన్నంగా మరియు శ్రమ లేకుండా ఉంది. ట్యాపింగ్ చేయండి. కంటి పక్కన ట్యాపింగ్ ట్యాపింగ్. కంటి కింద యూనివర్స్ నా కోసం అబండెన్స్ ఆపర్చునిటీస్ ఓపెన్ చేస్తున్నారు. యూనివర్స్ నా కోసం అబండెన్స్ ఆపర్చునిటీస్ ఓపెన్ చేస్తున్నారు. ట్యాపింగ్ చేయండి. యూనివర్స్ నా కోసం అబండెన్స్ ఆపర్చునిటీస్ ఓపెన్ చేస్తున్నారు. కంటి కింద ట్యాపింగ్ చేయండి. Tapping tapping. ముక్కు కింద నా మనస్తత్వం మరియు శక్తి సంపదను ఆకర్షించడానికి పూర్తిగా సమలేఖనం చేయబడింది. నా మనస్తత్వం మరియు శక్తి సంపదను ఆకర్షించడానికి పూర్తిగా సమలేఖనం చేయబడింది. ట్యాపింగ్ చేయండి ముక్కు కింద. ట్యాపింగ్, ట్యాపింగ్ స్మూత్ గా. చిన్న గడ్డం కింద. నా జీవితం ఆదాయం సమృద్ధిగా మరియు సామరస్యపూర్వకమైన సంబంధాలు కలిగి ఉంది. నా జీవితం ఆదాయం సమృద్ధిగా మరియు సామరస్యపూర్వకమైన సంబంధాలు కలిగి ఉంది. నా జీవితం ఆదాయం సమృద్ధిగా మరియు సామరస్యతాపూర్వకమైన సంబంధాలు కలిగి ఉంది. ట్యాపింగ్ చేయండి గడ్డం కింద. Tapping, tapping. Collar bone. Lakshmi energy నా వెల్త్ మ్యాగ్నెటిక్ ఎనర్జీని యాంప్లిఫై చేస్తున్నారు. లక్ష్మీ ఎనర్జీ నా వెల్త్ మ్యాగ్నెటిక్ ఎనర్జీని యాంప్లిఫై చేస్తున్నారు. ట్యాపింగ్ చేయండి కాలర్ బోన్ దగ్గర. లక్ష్మీ ఎనర్జీ నా వెల్త్ మ్యాగ్నెటిక్ ఎనర్జీని యాంప్లిఫై చేస్తున్నారు. ట్యాపింగ్, ట్యాపింగ్. బాహ్యం కింద. నా mind set continuous prosperity attract చేస్తుంది. నా మైండ్ సెట్ కంటిన్యూస్ ప్రాస్పరిటీని అట్రాక్ట్ చేస్తుంది. నా mind set continuous prosperity attract చేస్తుంది. ట్యాపింగ్ చేయండి బాహ్యం కింద. ట్యాపింగ్, ట్యాపింగ్. తలపైన. నా ఎనర్జీ మ్యాగ్నెటిక్ సెంటర్ గా హెల్త్ మరియు అబండెన్స్ అట్రాక్ట్ చేస్తుంది. నా ఎనర్జీ మ్యాగ్నెటిక్ సెంటర్ గా వెల్త్ మరియు అబండెన్స్ అట్రాక్ట్ చేస్తుంది. నా ఎనర్జీ మ్యాగ్నెటిక్ సెంటర్ గా నా వెల్త్ మరియు అబండెన్స్ అట్రాక్ట్ చేస్తుంది. ట్యాపింగ్ చేయండి తలపైన. ఎన్ఎఫ్టి ఫ్రీక్వెన్సీ విజువలైజేషన్. అలా ధ్యానంలో కంటిన్యూ అవ్వండి. కళ్ళును మూసుకొని విజువలైజేషన్ చేయండి. మీ చుట్టూ బంగారు రంగులో ప్రకాశించే డబ్బు నది మరియు ప్రవహించే నాణ్యాలు, దీపాల ప్రవాహాలు మీ చుట్టూ నిరంతరం ప్రవహిస్తున్నాయని అనుభూతి చెందండి. మీ చుట్టూ ఒక గోల్డెన్ ఆరా ఏర్పడింది. నా ప్రతి శ్వాసలో ధనం నా వైపు ప్రవహిస్తుంది అని భావించండి. మీ చుట్టూ మిలియన్ గోల్డ్ కాయిన్స్ లాగా డివైన్ లైట్ మెరిసిపోతుంది. నా ఎనర్జీ ఎఫెక్ట్లెస్ మరియు కంటిన్యూస్ గా సంపదను అట్రాక్ట్ చేస్తుంది. అదే భావనలో ఉండండి. ఇప్పుడు స్విచ్ వర్డ్ మంత్రం magnetic gold flow divine abundance, magnetic gold flow divine abundance, magnetic gold flow divine abundance మూడు సార్లు లేదా తొమ్మిది సార్లు జపించండి. రెండు చేతులు మీ గుండెల మీద ఉంచి సంతోషంగా ఇలా చెప్పండి.
మీరు ఆర్థిక స్వేచ్ఛతో సంపూర్ణంగా ఉన్నారని భావిస్తూ ధన్యవాదాలు లక్ష్మీదేవి. నా ఎనర్జీ ఇప్పుడు ఎఫర్ట్లెస్ మరియు కంటిన్యూస్ వెల్త్ అట్రాక్ట్ చేసే మ్యాగ్నెటిక్ సెంటర్ గా ఉంది. మీరు నిరంతరము సంపద సమృద్ధితో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీర్ఘ శ్వాసలు తీసుకొని ప్రశాంతంగా కళ్ళు తెరవండి. మీ రెండు చేతులు చూస్తూ యూనివర్స్కి కృతజ్ఞతలు.